గురించి అప్డేట్ ఇవ్వడానికి డిటెక్షన్స్ గురించి షేర్ చేసుకోవడానికి ప్రజలతో ఈ మీడియా సమావేశం ఎత్తడం జరిగింది ఫస్ట్ సంతపేట రైల్వే స్టేషన్ ఒక మర్డర్ కేసు జరిగింది నిన్న నైట్ కంప్లైనెంట్ జ్యోతి అని ఒక ట్వంటీ ఎయిట్ ఇయర్ ఓల్డ్ లేడీ ఉన్నారు ఆమెకి శిరా అని కర్ణాటక బేస్ అతను అతని ఆమె హస్బెండ్ సో ఈ కంప్లైనెంట్ కి ఒక అతను ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ నుండి సాయి అనే అతను హీస్ బీన్ హెరాసింగ్ హర్ అండ్ ఈ శివాను జ్యోతి అనే ఇద్దరు కలిసి ఉండగా ఈ సాయి అక్యూజ్డ్ ఏ వన్ అండ్ అశోక్ ఏ టూ వీళ్ళిద్దరూ వచ్చి ఇద్దరు కొట్టడం స్టార్ట్ చేశారు అండ్ బేసికల్లీ అమ్మాయి కోసం సెక్షన్ జరిసి ఈ దీనిలో తో కొట్టారు అండ్ శివాని అతను చనిపోవటం జరిగింది ఇంపార్టెంట్ గా ఈ సాయి అనే అతను మనకి పాస్ట్ క్రిమినల్ హిస్టరీ ఉందని తెలుస్తుంది సో మనం యాజ్ ఆఫ్ నౌ మన డిస్ట్రిక్ట్ లో ఉన్న అన్ని కమర్షియల్ కి కూడా రిక్వెస్ట్ చేయటం జరుగుతుంది ఇట్లా డైలీ వేజ్ లేబరర్స్ ఎవరైతే వస్తున్నారో వాళ్ళ డీటెయిల్స్ తీసుకొని పోలీస్ స్టేషన్స్తో షేర్ చేయటం మంచిది మన దగ్గర కూడా ఒక డేటా బ్యాంక్ ఉంటుంది మైగ్రెంట్ వర్కర్స్ కానీ లేబరర్స్ కానీ వాళ్ళందరి డేటా బ్యాంక్ మెయింటైన్ చేయడానికి ఉంటుంది ఇట్లా ఇట్లాంటి జరగకుండా మనం కాస్త సొసైటీలో ఇట్లాంటి అబ్రబ్గా గా సెక్షల్ జర్సింగ్ ఇన్సిడెంట్స్ అవ్వకుండా వీల్ బీ కేర్ఫుల్ సెకండ్ థింగ్ ఎవరికైనా కానీ ఇట్లా బెగ్గర్స్ కానీ ఆర్ కొంచెం మిస్సింగ్ పర్సన్స్ లాగా కనిపిచ్చినా ఎవరైనా ఉంటే మీరు ఇన్ఫార్మ్ చేస్తే మన షెల్టర్ హోమ్స్ ఉన్నాయి మేము అక్కడ వాళ్ళని జాయిన్ చేసేట్టుగా చర్యలు తీసుకుందాము రైల్వే స్టేషన్స్ దగ్గర చేస్తున్న వాళ్ళు కానీ అండ్ వాళ్ళ మీద పాస్ట్ హిస్టరీ ఉన్నా కానీ మనం చెక్ చేయడానికి డేటాబేసెస్ ఉన్నాయి ప్రస్తుతం సో వాటిల్లో వాళ్ళ డీటెయిల్స్ అవి చెక్ చేసి ఒకవేళ మిస్సింగ్ పర్సన్స్ అయితే వాళ్ళ ఫ్యామిలీస్కి పంపించటము లేదా ఎక్కడైనా వాళ్ళు వాంటెడ్ ఎక్యూజ్ అయితే అక్కడ పోలీస్ స్టేషన్స్కి ఇంటిమేట్ చేయటం అది చేయటం జరుగుతుంది సో ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ ఎస్పెషలీ ఉంటే ఎనీ కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ బిజినెస్ వాళ్ళు వాళ్ళు మనకి షేర్ చేయటం చేస్తారనేసి వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నాం సెకండ్ మనకి దర్గామిట్టలో ఒక కేసు రిజిస్టర్ అయిందండి ఇది మనకి దర్గామిట్టలో బ్యానింగ్ ఆఫ్ అన్ రెగ్యులేటెడ్ పర్సెస్ స్కీమ్స్ ఈ యాక్ట్ కింద ఒక కేసు రిజిస్టర్ అయింది ఇందులో మనకి ఎయిటీన్ కంప్లైనెన్స్ ఉన్నారు వీళ్ళందరూ కూడా విహాన్ ఫుడ్స్ అండ్ గ్రామీణ ఫుడ్స్ ఈ ఎండి దగ్గర మనీ డిపాజిట్ చేయడం జరిగింది ఒక్కొక్కరి దగ్గర త్రీ పాయింట్ ఫైవ్ లాక్స్ అతను తీసుకున్నాడు ఫ్రాంచైజీకి అన్నట్టుగా దాని తర్వాత దేహం వాళ్ళందరికీ రిటర్న్స్ ఫ్రమ్ సెప్టెంబర్ ఇవ్వ ఇవ్వలేదు ఈ రకంగా మొత్తం ఆంధ్ర తెలంగాణ కర్ణాటకలో మనకి తెలిసి ఆల్మోస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మంది దాకా వాళ్ళు పేమెంట్స్ చేశారు అండ్ మిస్అప్రోప్రియేషన్ జరిగింది అని తెలుస్తుంది ఇందులో బూర్ల విజయ కుమార్ ఏ మేనేజర్ మహేంద్ర ఇంక నే అండ్ సునీల్ ఏ త్రీ వీళ్ళు అరెస్ట్ అయ్యారు మన దగ్గర అండ్ ప్రస్తుతం సెంట్రల్ జైల్లో ఉన్నారు ఈ వీళ్ళందరి బ్యాంక్ అకౌంట్స్ కూడా ఫ్రీస్ చేయడం జరుగుతుంది అండ్ ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము మనం ఇందులోని విక్టమ్స్ అందరికీ కూడా వాళ్ళ మనీ రికవర్ అయ్యేట్టుగా అన్ని రకాలుగా కృషి చేస్తున్నాము త్రూ ద కోర్ట్ వాళ్ళకి ఇచ్చేటుగా సో ఇంకొకటి మనకి కొడవలూర్ పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో ఒక సిక్స్టీ ఎయిట్ ఇయర్ ఓల్డ్ లేడీ మర్డర్ జరిగింది ఇది మనకి యాక్చువల్లీ మర్డర్ వెపన్ లేదు అక్కడ ఎటువంటి లూస్ లేకుండా ఉండింది సో మన టీమ్స్ ఆల్మోస్ట్ ఎయిట్ టీమ్స్ ఆల్ ఇన్స్పెక్టర్ లెడ్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది అండ్ వాళ్ళు టూ డేస్ టూ వన్ అండ్ హాఫ్ డే విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఎటెక్ట్ అయింది కదండి వన్ అండ్ హాఫ్ డే చాలా నాన్ స్టాప్ కృషి చేశారు వీళ్ళందరూ కూడా ఈ భీముల రంజిత్ కుమార్ ట్వంటీ సిక్స్ ఇయర్ ఓల్డ్ ఇతన్ని మన ఎక్యూజ్ అని ఐడెంటిఫై చేశారు ఇతను ఒక గోల్డ్ చైన్ విచ్ ఇస్ వెయింగ్ అరౌండ్ థర్టీ గ్రామ్స్ దీని కోసము ఈవెడ్ని మర్డర్ చేయటం జరిగిందని తెలుస్తోంది అండ్ ఒక స్టోన్ యూజ్ చేసి ఆమె ఇంటి బయట దగ్గర ఉన్న స్టో యూజ్ చేసి దాన్ని మళ్ళీ వెల్లో పడేశారు అని తెలిసింది మర్డర్ కేసు మీద వర్క్ చేసిన ఆల్ ఇన్స్పెక్టర్స్ వీళ్ళందరూ పేర్లు కూడా ఇన్స్పెక్టర్స్ అండ్ ఎస్ఐస్ చాలా గుడ్ వర్క్ చేశారు వీళ్ళందరికీ కూడా మనం రివార్డ్ చేయబోతున్నాం ఈరోజు సో మన డిఎస్పీ రూరల్ డిఎస్పీ గారు దెన్ సిఐ కొడవలూరు అండ్ మితా సిఎస్ పేరు సిఐ సిఐ పోర్ట్ సిఐ వెంకటాచలం దెన్ విమెన్ పిఎస్ సిఐ సుబ్బారావు కృష్ణారెడ్డి అండ్ సిసిఎస్ సిఐ సీతారామయ్య ఆల్ ది అండ్ క్లూ స్కీమ్స్ అండ్ ఐటి కోర్టింగ్ మన ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్స్ తిరుపతి దీనికోసం సో వీళ్ళందరికీ కూడా మనం థ్యాంక్స్ చెప్పి అప్రిషియేట్ చేయబోతుంది సార్ నా పేరు చంద్ర కృష్ణారెడ్డి నేను గా షాప్లో వర్కర్గా పనిచేస్తున్నాను యూట్యూబ్లో ప్రకటన ప్రకటన చూసాము గ్రామీణ హోమ్ ఫుడ్స్ అని వాళ్ళు ఏమంటే మూడు మూడున్నర లక్ష కట్టండి నెలకి ఎనిమిది వేల రూపాయలు రూమ్ రెంట్ పన్నెండు వేల రూపాయలు శాలరీ ఏడు వేల రూపాయలు ఇంట్రెస్ట్ కలిపి ఇరవై ఏడు వేల రూపాయలు మీకు ప్రతి నెల వస్తుంది పోతే స్టాక్ మీరు అమ్ముకున్నందుకు థర్టీ పర్సెంట్ బెనిఫిట్ వస్తుంది మీకు మంచి ఉపాధి అవకాశం ఉంటుంది ఇది అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని చెప్పారు నేను ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తే ఢిల్లీ గారు ఫోన్ తీశారు తీసి రెండుసార్లు మీరు ఒకసారి ఆఫీస్కి వచ్చి మాట్లాడదాం ఉన్నారు మాగొండ లేఅవుట్లో ఆఫీస్ ఉంది నాలుగు ఫ్లోర్లు బిల్డింగ్ అది అక్కడికి వెళ్ళి మాట్లాడలేక నాకు నమస్తకం లేక నేను డ్రాప్ అయ్యాను ఆ యాక్చువల్గా ఏప్రిల్లో దీన్ని నేను ఫోన్ చేశాను నమస్తకం డ్రాప్ అయితే ఆ తర్వాత టెలికాలర్సు ఫోన్ మీద ఫోన్ ఫోన్ మీద రండి సార్ మీరు మీరు రండి సార్ మీకు ఎందుకు మంచి అవకాశం సార్ అని ఒకటే విధంగా మనం అట్రాక్ట్ చేసింది దాని తర్వాత మళ్ళీ వెళ్ళాను నేను లోకల్గా కూడా అంతకు అప్పటిదాకా పెట్టిన బ్రాంచెస్ నేను ఎంక్వైరీ చేశాను పర్లేదండి బాగానే జరుగుతుంది మా బెనిఫిట్స్ మాకు వస్తున్నాయి ప్రతి నెల అని అన్నారు సరే అని నేను జూన్లో స్టార్ట్ చేశాను జూన్లో స్టార్ట్ చేస్తే ఆగస్టు వరకు బెనిఫిట్స్ ఇచ్చారు తర్వాత స్టాక్ సరిగా పంపట్లేదు వాళ్ళు ఏం సార్ మాకు స్టాక్ లేదు మేము ఏం అమ్మాలి అంటే ప్రతి నెల ఎలాగే మాత్రం మీరు అమ్మిన వరకు డబ్బులు వేయండి అని మాత్రం అంటున్నారు వాళ్ళు చెప్పిన ప్రకారం వేస్తూ ఉన్నాము ఆ తర్వాత సెప్టెంబర్ నుంచి ఇక వాళ్ళు డబ్బులు ఇవ్వడం మానేసారు స్టాక్ ఫోన్లు తీయడం మానేశారు స్టాక్ రాలేదు ఇక మేము అమ్మలేక రూమ్ రెంట్లు వాళ్ళ స్టాక్ రానంత మాత్రం ఓనర్స్ సాగరు కదా మేమే రూమ్ రెంట్లు రెండు మూడు నెలలు కట్టాము నేను డిసెంబర్ లో మొత్తం రూమ్ ఆ రూమ్ కూడా వేకేట్ చేసి ఖాళీ చేశాను సార్ ఈ నాలుగు నెలల నుంచి మాకు బెనిఫిట్స్ ఏమి రాలేదు ప్రతి కుటుంబం ప్రతి ఫ్రాంచైజు మూడున్నర లక్షలు కట్టాము కొంతమంది ఐదున్నర లక్షలు కట్టిన వాళ్ళు ఉన్నారు కొంతమంది ఇరవై లక్షలు కట్టిన వాళ్ళు ఉన్నారు ఇది చాలా ఫైనాన్షియల్ ఫ్రాడ్ సార్ మీరు అయితే మేము మొన్న సెప్టెంబర్ డిసెంబర్ ఇరవై ఏడవ తేదీ ఎస్పీ గారు మేడం అప్రోచ్ అయ్యాము అప్పుడు ఎస్పీ మేడం గారు సిఏ గారికి ఆదేశం ఇచ్చి కేసు చేసి అతన్ని అరెస్ట్ చేసే అరెస్ట్ చేయగలిగారు దీనికి నేను పోలీస్ శాఖ వారిని ప్రత్యేకంగా ఎస్బీఐకి వేయడం గారికి కృతజ్ఞత తెలుపుకుంటున్నాను తర్వాత మాకు ఫర్దర్గా ఇన్వెస్టిగేట్ చేసి మాకు మా నేను కట్టిన అమౌంట్ని మాకు రికవరీ చేసే విధంగా మిమ్మల్ని ప్రాధాన్యపరుతున్నాం సార్ మీరు దీనికి మీడియా మీడియా వారికి కూడా చాలా కృతజ్ఞత తెలియ మాలాగా మోసపోకుండా ఇలాంటి ప్రాంచైజీలు చాలా వస్తున్నాయి సార్ వీళ్ళందరినీ కొంచెం కట్టడి చేసే విధంగా మా మా గుణపాఠం వాళ్ళకి మేలు విధంగా ఉండాలని కోరుకుంటున్నాను సార్ ఎంపవర్మెంట్ కింద ఫ్యామిలీకి కొంచెం సపోర్ట్ కోసం నేను కూడా మూడున్నర లక్షల బయట అప్పు తెచ్చి ఈ ఫ్రాంచైజ్ లో లో కట్టాను లో కట్టి నాలుగో తేదీ షాప్ ఓపెన్ చేశాను ఇట్లా వీళ్ళు ఇస్తానన్న బెనిఫిట్స్ అన్నిటి అన్ని వస్తాయి కదా ఫ్యామిలీకి కొంచెం ఫైనాన్షియల్ గా ఉంటుంది అని చేశాను సెప్టెంబర్ నుంచి అతను ఇస్తాను ఏవి ఇవ్వలేదు అక్టోబర్లో మేము ఆఫీస్కి వెళ్ళి అడిగాము అక్కడ ఎండి మేనేజర్ గారిని అడిగితే మేడం త్రీ లో క్లియర్ చేస్తాము త్రీ లో క్లియర్ చేస్తామని ఇట్లా వెకెట్ చేస్తూ వచ్చారు వాళ్ళు కానీ నవంబర్ లో అయితే అసలు పైకి కూడా వెళ్ళనివ్వలేదు కింద బౌన్సర్లను పెట్టి మమ్మల్ని మేనేజర్ గారితో కానీ టెలి తో కానీ ఎవ్వరితో మాట్లాడలేకుండా చేసేసారు ఇదంతా కుదరదు అని లో రెండో తేదీ కూడా వెళ్ళాము అతను మేమే డబ్బులు కట్టలేదని తిరిగి అన్నాడు మేము కట్టినట్టు మా దగ్గర పూర్తి సాక్ష్యాలు ఉన్నాయి మేము కట్ వాళ్ళ అకౌంట్లకే వేశాము కట్టాము కదా చూపించాము ఇంకా వాళ్ళు అసలు ఏది రెస్పాండ్ అవ్వలేదు ఎవ్వరూ కాల్ కూడా రిచ్ చేయట్లేదు కదా అని మేడం గారిని వచ్చాము మేడం గారిని కలిసాము మేడం గారి చొరవతోటి త్వరగా సిఐ గారికి చెప్పారు సార్ వెంటనే రెస్పాండ్ అయ్యి వాళ్ళని అరెస్ట్ చేసి చేశారు ఇట్లా మాకు జరిగిన అన్యాయం ఇంకా కొన్ని ప్రాంచెస్ జరగకుండా చూసుకోవాలి అందరూ ఇట్లానే ఉన్నారు ఇట్లా ఈ వీళ్ళే కాకుండా మహేంద్ర బోర్ల మహేంద్ర విజయ్ ఊర్ల విజయ్ కుమార్ అండ్ వాళ్ళ అన్న విష్ణుమూర్తి అతను కర్ణాటకలో విష్ణు ఫుడ్స్ జింగో చిప్స్ అంజయ మిక్చర్స్ అండ్ బాబా చికెన్స్ ఇట్లా నాలుగు తెలుగు నాలుగు రాష్ట్రాలలో కర్ణాటక తమిళనాడు రెండు తెలుగు రాష్ట్రాలలో అండ్ ఒడిశాలో కూడా ఉన్నారు మొత్తం ఆరు వందల మంది బాధితులు మేము ఆ ఆరు మంది దగ్గర మూడున్నర లక్షల నుండి ఇరవై లక్షల వరకు వసూలు చేస్తున్నారు ఎవ్వరికి సెప్టెంబర్ నుంచి ఒక్క రూపాయి కూడా అకౌంట్ లకి వేయలేదు వాళ్ళైతే అసలు మాకు మాట్లాడడానికి కూడా అవకాశం ఇవ్వలేదు చెప్పలేదు ఏది టెలి కాలర్స్ అడిగితే వేస్తాం వేస్తాం అంతా చెప్పారు ఇట్లా ఇది కాకుండా తెలిగింటి రుచులు కింద కొత్తగా ఫ్రాంచైజ్ మళ్ళీ ఓపెన్ చేసి మళ్ళీ మనీ కట్టించుకో మూడు నాలుగు లక్ష వాళ్ళు వాళ్ళకు కూడా ఏమి ఇవ్వలేదని తెలుసు ఈ వీళ్ళు రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇదే విధంగా అందరినీ మోసం చేసుకుంటూ తప్పించుకుంటూ వస్తున్నారు మేడం గారి దయ వల్ల ఈ రోజు అతను అరెస్ట్ అయ్యాడు మేడం గారి దయ పోలీస్ శాఖ వర్ దయతోటి మాకు ఆ మనీ రిఫండ్ అయ్యట్లా చూడండి మేడం మనం ఇంకా స్టార్ట్ చేసాం అండి వాళ్ళు ఎస్ఎస్ లిస్ట్ చేయటము సో పూర్తిగా అన్ని లో వాళ్ళ తెలంగాణలో కూడా ఎస్ఎస్ ఉన్నాయని తెలుస్తుంది కర్ణాటకలో కూడా ఎస్ఎస్ ఉన్నాయని తెలుస్తుంది సో ఎస్ఎస్ అంతా లిస్ట్ చేసి కోర్టు ఇవ్వటం జరుగుతుంది కోర్టు వాళ్ళు రికవరీ ఇస్తారు వీళ్ళకి అవిడనెన్స్ ఇంకా ఎక్కువ మంది కూడా కంప్లైన్స్ వచ్చేట్టు తెలుస్తుంది మనకి సో పూర్తిగా వీళ్ళకి రికవరీ అయ్యేట్టుగా చేస్తాం అందరూ మధ్య తరగతి కుటుంబం వాళ్ళు సో మాక్సిమం ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ గట్టిగా చేయాలని మనం ఫామ్ చేసాము దాని ప్రకారం చేస్తాం అంటే డిస్ట్రిక్ట్ లో ఫస్ట్ టైం వాడాలి మనం రిమాండ్ సెక్షన్స్ తో ఉన్నాయి